మంత్రులు వీళ్ళంతా కూడా కలిసినటువంటి ఫోటో. సో విజువల్స్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏమంటుంది వైఎస్ఆర్ Congress పార్టీ, నేను చూసా వాళ్ళకి సంబంధించి అనుకూల మీడియాలో కమిషన్ల కోసమే ఈ బనకచర్ల మీటింగ్, దీని చుట్టూ కూడా ఒక పెద్ద డ్రామా నడుస్తోంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మరి ఆ వీడియోని ఏమనుకోవచ్చు, ఇంట్లో పోయి కలిశారు, మరి ఆ రోజు వాళ్ళు ఏమైనా కమిషన్ల కోసం కలిశారా, లేకపోతే ఆ మీటింగ్ సారాంశం ఏంటి, సకుటుంబ సపరివార సమేతంగా వెళ్ళి కలవడం వెనకున్నటువంటి ఆంతర్యం ఏంటి, అంటే అదేమన్నా వ్యక్తిగతమైనటువంటి లేకపోతే ఆ రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి ఏదైతే కారణమై ఉండొచ్చా, లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్సా, లేకపోతే వాళ్ళ మధ్య ఇంకేదన్నా జగన్మోహన్ రెడ్డి అలాగే అప్పట్లో సీఎం కేసీఆర్ మధ్య ఏమన్నా ఒక డీలింగ్ ఏమన్నా జరిగిందా? సో ఎందుకని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, అంటే ఎస్పెషల్లీ ఒక కేంద్ర మంత్రి సమక్షంలో కలవడం కూడా తప్పు అని చెప్పడం ఎంతవరకు సమంజసమైనటువంటి విషయం? ఆ రెండు వీడియోస్ చూసి మీరేమంటారు చెప్పండి ఒకసారి.
ముందుగా ప్యానలిస్ట్కి మరియు ఈ యొక్క డిబేట్ ని వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఒకసారి ఏదైతే గత ప్రభుత్వాలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు కానీ, ఒకసారి మీ ప్రజలు వీళ్ళ యొక్క పాలన గురించి చూసుకుంటే ఒక నిరంకుశ పాలన, దొరల పాలన నడిపించారు వీళ్ళందరినీ నడిపించారని మీ అందరికీ తెలియజేస్తారు. ఎందుకంటే గతంలో వీళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళకి ఏదనిపిస్తే అది ప్రాజెక్టుల పరంగా కానీ ప్రభుత్వ పథకాల పరంగా కానీ కేవలం వాళ్ళకి కమిషన్ వచ్చే పద్ధతిలోనే ప్రభుత్వ పాలన నడిపించారు కానీ ప్రజల కోసం ఎటువంటి పాలన నడపలేదనడానికి ఈరోజు దర్యాప్తు సంస్థలకి దొరుకుతున్న ఏవైతే నిజ నిజాలు ఉన్నాయో అవే చూపిస్తా ఉన్నాయి. ఒకసారి తెలంగాణలో చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి, అధికారుల దగ్గరే వేల కోట్ల రూపాయలు దొరుకుతున్నాయి అంటే ఈ బడా బాబుల దగ్గర ఇంకా ఎంత కమిషన్లు ఉన్నాయో, వాళ్ళ యొక్క దోస్తులు పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఎంత కమిషన్లు ఉన్నాయో మనం అవగాహన తెచ్చుకోవచ్చని మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం ఆయన దేనికి వెళ్ళారో అక్కడికి తెలియదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి క్లోజ్ రూమ్ లో ఇద్దరు ఏం చర్చించుకున్నారో కూడా తెలియకుండా ఇద్దరు హాయిగా పాత ఫ్రెండ్స్ లాగా కూర్చొని మాట్లాడుకొని లంచ్ చేసుకొని బయటికి రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి పాలన, ఎందుకంటే ప్రజలకి మంచి చేయాలా, లేకపోతే మేము చేస్తున్న పనులలో ప్రభుత్వం నుంచి ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇవేం లేదు. ప్రజలు ఏమనుకున్నా ఏం చేసినా మాకు తెలియదు, మాకు అవసరం లేదు, మేము దొరలం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నట్టే గత ప్రభుత్వాలు నడిచింది. కానీ ఇప్పుడు యొక్క మీటింగ్ ఏదైతే ఉందో, జలశక్తి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రుల్ని ఒక స్పెషల్ ఎజెండా మీద మాట్లాడటానికి, ఇది ఎపెక్స్ కౌన్సిల్ కమిటీ కాకపోవచ్చు, కానీ జస్ట్ ఒక కట్ అండ్ రైజర్ లాగా మాట్లాడుకోవటానికి, ఉన్న ఇష్యూస్ గురించి చర్చించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆహ్వానం వచ్చి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని, అదిగాక ముఖ్యమంత్రులు మరియు వారి సహచర మంత్రులు కూడా, ఆయా డిపార్ట్మెంట్ లో ఉన్న సహచరులు మంత్రులు కూడా వెళ్ళి కలిసి రాష్ట్రాల కోసం మాట్లాడుకోవటం జరిగిన ఈ చర్చ మీద కూడా ఈ రోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్న విషయాలు ఒకసారి ప్రజలు గమనించాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఒకసారి చూసుకుంటే కేవలం ప్రజల కొరకు పాలన నడిపిస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనేక ప్రాజెక్టులు ఆయన ఈ రోజు ఈ రాష్ట్రానికి అంకితం చేసిన ఎక్కడా ఇంత కూడా మచ్చలేదని మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ ఒకసారి గత BRS ప్రభుత్వం కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చూస్తే ఈ రోజు లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ఆల్రెడీ దర్యాప్తు సంస్థల్లో ఊహాగానాలు ఉన్నాయని మీకు తెలియజేస్తున్నా. అలాగే వాళ్ళు చేసిన మేడిగడ్డ ప్రాజెక్టు కూడా ఒకసారి చూసుకుంటే 2016 నుంచి 18 దాకా చేసిన మేడిగడ్డ ప్రాజెక్టులో కూడా గేట్లు కూలిపోయిన సందర్భాలు ఉన్నాయని మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు BRS పార్టీ కేవలం వారి రాజకీయ మనుగడ కోసం ప్రజల్లో భావోద్వేగం రేపించి ప్రజల్లో మళ్ళీ తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళ యొక్క తప్పులు కప్పిపుచ్చడానికి ఈ రోజు నిన్న జరిగిన మీటింగ్ గురించి వాళ్ళు విమర్శలు చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నా. కానీ బనకచర్ల గురించి ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నా. బనకచర్ల ప్రాజెక్టు కేవలం ఫ్లడెడ్ వాటర్, అంటే ఏ వాటర్ అయితే ఏ నీరైతే సముద్రంలో కలిసిపోతున్నాయో ఆ నీటిని వినియోగించుకోవడానికి ఈ ప్రాజెక్ట్ ని కట్టడం జరుగుతుందని మీకు తెలియజేస్తాను. ఒకసారి ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే రాయలసీమ ప్రాంతంలో 80 లక్షల మందికి తాగునీటి సమస్యని తీరుస్తుందని మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే 23 నుంచి 30 హెక్టార్ల కొత్త భూమిని మనం సాగులోకి తీసుకురావచ్చని మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మనం నాగార్జున సాగర్ కింద కానీ శ్రీశైలం ప్రాజెక్టుల కింద కానీ మనకు ఉన్న అనేక 79 లక్షల ఎకరాలని మళ్ళీ మనం సాగులోకి తీసుకురావచ్చని మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇంత విజనరీగా ప్రజల కోసం, రాయలసీమ ప్రాంతంలో ఉన్న కరువు కోసం ఆలోచించి ముందుకు తీసుకొచ్చిన ఈ బనకచర్ల ప్రాజెక్టుని కేవలం తన యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రతిపక్ష పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ప్రయత్నిస్తున్నాయని మీకు తెలియజేస్తున్నాను.
Okay
కాబట్టి ఈ రోజు ప్రజలు వీటన్నిటిని వినటానికి కానీ సపోర్ట్ చేయడానికి కానీ ప్రజలు అంగీకరించడం లేదు.
okay sir,
రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఈ ప్రాజెక్ట్ ని కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ తెలంగాణ ప్రజల్ని కూడా ఒప్పించుకొని ముందుకు సాగుతుందని మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకసారి ఒక చిన్న ఇది చూసుకుంటే గత Telugu Desam కూడా ప్రతిపక్షంలో ఉంది.
Yeah, thank you sir. వస్తాను, మళ్ళీ వస్తాను, టైం అవుతుంది, వస్తా, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. ప్లీజ్ మోసిన్ అహ్మద్ గారు, ఒక్క నిమిషం, వస్తా, మళ్ళీ వస్తాను. ఒక చిన్న